అడ్డు అదుపు లేని రసాయనాలు, పురుగుల మందుల వాడకంతో ఏటికేడు వ్యవసాయంలో పెట్టుబడుల భారం పెరిగిపోతోంది. అన్నదాతలు ఆరుగాలం శ్రమించినా పంటల నాణ్యత కూడా అంతంత మాత్రంగానే ఉంటోంది. ఈ పరిస్థితుల్లో పెట్టుబడి భారం తగ్గి పంటల నాణ్యత పెరగాలంటే ప్రకృతి సేద్యమే రైతుకు ఏకైక పరిష్కార మార్గం. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో ప్రకృతి సిద్ధంగా లభించే వనరులతో ఎరువులు, కషాయాలు, ద్రావణాలు ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో వివరిస్తున్నారు రైతు మనోహరాచారి. ప్రకృతి సేద్యం ఫలితాలను తెలుసుకుని కొంతమంది రైతులు ప్రకృతి విధానాలను అనుసరించి బంగారు పంటలు పండిస్తున్నారు. ఆ కోవకు చెందిన వారే రైతు మనోహరాచారి. ప్రకృతి సేద్యం ఫలితాలను తానొక్కరే పొందకుండా తన వంతు బాధ్యతగా ప్రకృతి ఎరువులను తయారు చేస్తూ తెలుగు రాష్ట్రాల్లోని రైతులకే కాదు పక్క రాష్ట్రాల వారికి అందిస్తున్నారు. ఉత్తమ రైతుగా పేరు సంపాదించుకున్న ఈ రైతు తోటి రైతులను సైతం ప్రకృతి బాటలో నడిచేలా చేయడమే లక్ష్యమంటున్నారు.
రసాయనాల వినియోగంతో రైతుల ఖర్చులు పెరిగిపోతున్నాయి. భూసారం తగ్గి దిగుబడులు తగ్గిపోతున్నాయి. ఫలితంగా రైతులు అప్పుల పాలవుతున్నారు. ఈ దుస్థితి నుంచి రైతుల్ని బయటపడేసే శక్తి ఇప్పుడు ప్రకృతి వ్యవసాయానికి మాత్రమే ఉంది. ఈ విషయాన్ని గ్రహిస్తున్న కొందరు రైతులు క్రమంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని అనుసరిస్తూ మంచి సత్ఫలితాలు సాధిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా పద్మారం గ్రామానికి చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు మనోహరచారి. వీరిది వ్యవసాయ కుటుంబం. కుటుంబ సభ్యులు మొదట్నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని చేసేవారు. రసాయనాల ఊసే ఉండేది కాదు. కాని రసాయనాల సాగు ప్రారంభమయ్యాక వీరు ఆ సేద్యమే చేసేవారు. ఈ విధానంలో మొదట ఐదు ఆరు సంవత్సరాల దిగుబడి బాగానే వచ్చింది. కాని క్రమేణా ఇబ్బంది మొదలైంది. ప్రతి సంవత్సరం పంట దిగుబడి కోసం రసాయనిక ఎరువుల డోసేజ్ పెంచుతూనే వచ్చిన మనోహరచారి వీటి దుష్పరిణామాలను గుర్తించి గత ఐదు సంవత్సరాల నుంచి మళ్లీ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లారు. గో ఆధారిత వ్యవసాయంతో పాటు సేంద్రియ విధానాలను సాగులో అవలంబిస్తున్నారు.
గత ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ప్రకృతి వ్యవసాయం అంటే గో ఆధారిత వ్యవసాయం. అయితే ఇప్పుడు కొత్తగా గో ఆధారిత వ్యవసాయం కాకుండా కూడా ఇతర మార్గాలు కూడా ఇతర మార్గాలు సేంద్రియ విధానంలో అవలంబిస్తున్నాము. ఇప్పుడు పాలేగారిగా palekar గారి వ్యవసాయం ప్రకారము ఆవుతోనే, ఆవు మూత్రం, ఆవు పేడతోనే మనం ఎన్ని కానీ చేసుకోవాలి, రిజల్ట్ బాగా వస్తుందని. వాటితో పాటు ఇప్పుడు చెవానికి మెథడ్ కానీ కొన్ని కొన్ని ఇతర పద్ధతులు ఉన్నాయి. ఇంకా ఆ పద్ధతుల ద్వారా మేము వ్యవసాయం చేస్తున్నాము. నాలుగైదు రకాల పద్ధతులు ఉన్నాయి మేము చేసేది. ఆ పద్ధతి ద్వారా మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము గత ఐదు సంవత్సరాల నుంచి. మేము అన్ని రకాల పంటలు పండిస్తాము. చెరుకు, పూల తోటలు, కూరగాయలు, కందులు, పప్పు పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, అన్ని రకాల పంటలు మేము బాగానే పండిస్తున్నాం. అన్ని రకాల పంటలు అన్ని రకాల పంటలు దిగుబడులు బాగానే వస్తున్నాయి. కొన్ని పంటలకు చీడపీడలు లేని పంటలు కొన్ని మామూలుగా మిల్లెట్స్ ఉన్నాయి, కొర్రలు, అరికెలు, సామలు అనే దానికి బాగా చీడపీడలు అవసరం మనకు. కషాయాలు, ద్రావణాలు అవసరం లేదు దీంట్లో, రసాయనంలో కానీ సేంద్రియంలో కానీ అవసరం లేదు. పప్పు ధాన్యాలకు వచ్చేసరికి మళ్ళీ కందుల కందులకు వచ్చేసరికి పురుగులు పురుగులు వస్తుంది. కూరగాయలకు కూడా పురుగు బాధ ఉంటుంది. కూరగాయలు కూడా చెరుకు కూడా పెద్ద పురుగు తెగుళ్ళు అనేది చెరుకు కూడా బాగా తక్కువ మా ప్రాంతంలో. అయితే చెరుకు కూడా మా దగ్గర నలభై యాభై టన్నులు వచ్చేది ఎకరాకు. ఇప్పుడు పోయిన గత సంవత్సరం కూడా ఎకరాకు యాభై టన్నులు వచ్చింది ప్రకృతి వ్యవసాయ విధానంలో. అయితే నేను పూర్తిగా వందకు వంద శాతం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. దాంట్లో మాకేం ఇబ్బంది లేదు. మేము కషాయాలు, ద్రావణాలు, బలం మందులు కానీ పురుగు మందులు కానీ మేము ఇంటి దగ్గరనే చేసుకుంటాము.
ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి ఇబ్బందులు రాలేదు. రెండు సంవత్సరాల్లో మంచి ఫలితాలు వచ్చాయి. సేంద్రియ సేద్యం విధానాలను అవలంబించి అన్ని రకాల పంటలు పండిస్తున్నారు. వందకు వంద శాతం ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నారు. రసాయన ఎరువులకు సేంద్రియ ఎరువులకు చాలా తేడా ఉంది. రసాయన ఎరువులు అప్పటికప్పుడు దొరికినా వాటి ధర ఎక్కువ. కానీ సేంద్రియ ఎరువులు సొంతంగా తయారు చేసుకోవాలి. కానీ ఖర్చు మాత్రం చాలా తక్కువ. అందుకే కషాయాలు, ద్రవణాలు, బలం మందులు, పురుగు మందులు ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు మనోహరాచారి.
జీవామృతం జీవామృతం పాలేకర్ విధానంలో జీవామృతము మస్తు బాగా సూటబుల్ అన్నట్టు వ్యవసాయానికి. జీవామృతం మనం స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా పంపవచ్చు, నీళ్ళు వేయవచ్చు. జీవామృతము, ఘన జీవామృతము. ఈ తర్వాత కషాయాలు, అగ్నాశ్రము, బ్రహ్మాశ్రము, దశపండి కషాయం. అయితే అగ్నాశ్రమం అనేది మనకు ఆవుమూత్రం ద్వారా తయారు చేస్తాం. ఏ దానికైనా పాలేకర్ విధానంలో ఆవుమూత్రం, ఆవు అనేది గుండెకాయ లాంటిది. ఆవుతోని మనము వ్యవసాయం చేయొచ్చు, ఆవుమూత్రం, ఆవు పేడ. అయితే జీవామృతము జీవామృతంలో ఒక రెండు వందల లీటర్ల నీళ్ళులా ఒక ఐదు నుంచి పది లీటర్ల మూత్రము, ఐదు నుంచి పది కేజీల పేడ, ఆవు పేడ, ఓ రెండు కేజీల పప్పుల పిండి, రెండు కేజీల బెల్లము, ఒక పిడికెడు పుట్టమట్టి వేసి జీవామృతం తయారు చేస్తాము. అది ఏడు నుంచి పది రోజుల లోపల మేము వాడుకుంటాం అన్నట్లు. రిజల్ట్ బాగానే ఉంది జీవామృతంది. ఇక దాంతోపాటు ఘనజీవామృతం దుక్కిలు వేస్తాం. ఘనజీవామృతం దుక్కిలు వేస్తాం. పంటలు స్టార్ట్ అయినాక ఇప్పుడు కషాయాలకు వచ్చేసరికి అగ్నాశ్రం అగ్నాశ్రం ఒక ఇరవై లీటర్ల మూత్రం తీసుకొని, ఆవు మూత్రం తీసుకొని ఇరవై లీటర్లు తీసుకొని ఒక పెద్ద మనము మంట పెట్టడానికి కుండ కానీ ఒక పెద్ద బౌగాని కానీ తీసుకొని దాంట్లో ఇరవై లీటర్లు పట్టే పాత్ర తీసుకొని దాంట్లో ఆవు మూత్రం పోస్తాం. ఇరవై లీటర్లు పోసి ఒక కేజీ మన మిరపకారం, ఒట్టిది కానీ పచ్చిది కానీ కారం ఉండేది బాగా, దేశవాళీ అయితే బాగా పనిచేస్తాయి అన్నట్లు. ఒక కిలో మిరపకారము, ఒక అరకిలో వెల్లుల్లి, అరకిలో పొగాకు ఇవి వేసి బాగా మంట పెడతాం.
అయితే బాగా మూడు నాలుగు పొంగులు వచ్చే అంతవరకు మంట పెడతాం. బాగా మంట పెట్టినాక బాగా పొంగుతుంది, దాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. పొంగినాక తీసి పక్క పెడతాము. ఒక ఒక రెండు రోజుల్లో కూడా పూర్తిగా చల్లబడుతుంది. చల్లబడ్డాక దాన్ని ఉడబోసుకొని జాగ్రత్తగా నిల్వ చేసుకుంటాం. వీటి నిల్వ కాలం ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇది ఏది అగ్నాస్త్రం.
జీవామృతం ద్వారా భూమిలో సూక్ష్మజీవులు, వానపాములు ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతాయి అంటున్నారు ఈ రైతు. మట్టిలో నిద్రావస్థలో ఉన్న సూక్ష్మజీవులు, వానపాములను చైతన్యవంతం చేయడం ద్వారా జీవామృతం భూసారం పెరగడానికి దోహదపడుతుంది అంటున్నారు. ప్రకృతి వ్యవసాయంలో పురుగులను అదుపు చేయడానికి కషాయాలు, ద్రావణాలు చాలా ముఖ్యమంటున్నారు మనోహరచారి. ఈ నేల ఎన్నో సంవత్సరాలుగా రసాయనాలకు అలవాటు పడింది. ఈ నేపథ్యంలో పంటలకు పురుగులు సోకుతున్నాయి. అందుకే కషాయాలు, ద్రావణాలు పంటల్లో పురుగును నివారించేందుకు బాగా ఉపయోగపడతాయి అంటున్నారు.
బ్రహ్మాస్త్రం అనేది దీంట్లో మళ్ళీ కొద్దిగా డిఫరెంట్ అన్నట్టు. బ్రహ్మాస్త్రం అనేది ఆకులు అలాలే ముఖ్యం. పాలేకర్ విధానంలో ఆకు ఆకులు అలాలు చాలా ముఖ్యము. మన పొలం చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన గట్ల చుట్టూ దొరికే ఆకులు అలాలనే వినియోగిస్తాము. ముఖ్యంగా ఏంటంటే సీతాఫలం ఆకు, వేపాకు, జిల్లెడాకు, వావిలాకు, బారెడు ఇలాంటివన్నీ ఉపయోగిస్తాం అన్నట్లు. దీనిలో ముఖ్యమైనది బ్రహ్మాస్త్రంలో ఉమ్మెత్తాకు. ఉమ్మెత్తాకు అనేది చాలా ఘాటైన పదార్థం. ఉమ్మెత్త అనేది ఉమ్మెత్తాకు మన ఉమ్మెత్త కషాయము పురుగు మందులుగా మనకు బాగా పనిచేస్తుంది. ఈ బ్రహ్మాస్త్రంలో ఉమ్మెత్తాకుతో ఒక నాలుగైదు రకాల ఆకులు వేసి దాన్ని దాన్ని ఇరవై లీటర్ల ఒక ఐదు ఐదు రకాలు ఆ కిలో కిలో ఆకులు వేసి మసలు పెడతాం అన్నట్టు. అది కూడా మనకు ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. దశపర్ణి కషాయం. దశపర్ణి కషాయం అనేది పది రకాల ఆకులు వేస్తాం. దాంట్లో కొంత మిరుపొడి, కొంత పొగాకు, కొంత వెల్లుల్లి, కొద్దిగా మట్టి, కొద్దిగా మూత్రము, కొద్దిగా పేడ ఇవన్నీ వేసుకుంటే పది రకాల పది రకాల ఆకులు మామూలు కచ్చపిచ్చ దంచి వేస్తాం అన్నట్లు. ఇది నలభై రోజులకు తయారవుతుంది. దశప దశపత్ర కషాయం అంటుంది. నలభై రోజులకు కానీ తయారు కాదు అది. నలభై రోజులు ఆకంతా మురిగిపోయి దాంట్లో ఉన్న రసం అంతా నీళ్ళు జారుతుంది. నలభై రోజుల తర్వాత మనం వడబట్టి వాడుకోవచ్చు, అట్లే అవసరం ఉన్నది తీసుకొని వాడుకోవచ్చు అన్నట్టు. ఇవి ముఖ్యమైన ఈ పంటలకు పురుగులకు ఈ మూడు నాలుగు రకాలు బాగా యూజ్ అవుతున్నాయి మనకు.
పంటలను తెగుళ్ల బారి నుంచి కాపాడుకునేందుకు రైతులు విపరీతంగా వివిధ రకాల రసాయన, క్రిమిసంహారక మందులను వాడుతున్నారు. దీనివల్ల పంటల సాగు వ్యయం పెరిగిపోతోంది. రైతులు రసాయన మందులకు బదులుగా పలు రకాల కషాయాలను ఉపయోగించవచ్చంటున్నారు ఈ రైతు. స్థానికంగా దొరికే వనరులతో తక్కువ పెట్టుబడితో దిగుబడులు తగ్గకుండా ఆరోగ్యకరమైన పంటలను పండించేందుకు కషాయాల వాడకం చాలా మంచిదంటున్నారు.
పంటల్లో తెగుళ్ల నివారణకు పుల్లటి మజ్జిగ, ఇంగువ ద్రావణం, వావిలాకు కషాయం, మారేడు కషాయాలను వినియోగిస్తున్నారు ఈ రైతు. రకరకాల కషాయాలను రకరకాల పద్ధతుల్లో తయారు చేస్తున్నారు. వీటి వినియోగంలో అస్సలు అనుమానం ఉండదంటున్నారు. ఫలితం మన కళ్ల ముందు కనిపిస్తుందని చెప్తున్నారు.
మొక్కలు ఆరోగ్యంగా, దృఢంగా, బలంగా ఉన్నప్పుడు తెగుళ్ళు రోగాలు తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే మొక్కలు బలహీనంగా ఉంటాయో ఖచ్చితంగా తెగుళ్ళు పురుగులు ఆశిస్తాయి. ఎక్కువ మటుకు తెగుళ్ళు ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి పంచగవ్య వాడినప్పుడు మొక్క బలంగా తయారవుతుంది. అన్ని రకాల పోషకాలు వస్తాయి. దాంతోపాటు మిగతా వాటితో పాటు అన్ని రకాల పోషకాలు వస్తాయి. మొక్క ఆరోగ్యంగా దృఢంగా బలంగా తయారవుతుంది. అయితే ఇప్పుడు కషాయాలంటే ఇప్పుడు ప్రతి పంటలో కూడా కషాయాల ప్రాముఖ్యత ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి పంటలో కూడా. ఇప్పుడు మనకు ఇప్పుడు మామూలుగా మిర్చి ఉంది, మిర్చిలో ఆకుముడత తెగులు ఎక్కువ. ఆకుముడతకు అగ్నాశనం వాడితే కంట్రోల్ అవుతుంది. ఈ ఆకుముడతకు అగ్నాశనంతో పాటు కూడా లోపటి మట్టి, మూత్రము, పేడ కలిపి కొడతామన్నట్లు మూడు రోజుల నుంచి ఈ సివి గారి సివిఆర్ గారి మెథడ్లో మేము పాటిస్తున్నాము. ఆ మెథడ్ ఒక పద్ధతిని. ఈ లోపటి మట్టి ఒక పది నుంచి పదిహేను కేజీలు, ఐదు లీటర్ల ఐదు లీటర్ల మూత్రము, ఐదు కేజీల ఆవు పేడ, ఇవి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో వేసి ఒక మూడు రోజులు ఉంచుతాం. దాన్ని మూడు నాడు స్ప్రే చేస్తాం. ఇట్లా వారంలో రెండు సార్లు స్ప్రే చేసుకుంటే చాలా వరకు తెగుళ్ళు పురుగులు బాగా తగ్గుతున్నాయి.
అన్ని రకాల పురుగు, తెగుళ్ల నివారణకు మొక్కలకు బలాన్ని అందించడానికి పంచగవ్య బాగా పనిచేస్తోంది. కొంచెం ఖర్చు ఉన్నా మంచి ఫలితం ఉంటోంది. ఎలాంటి రోగాలైనా పంచగవ్యతో అరికట్టవచ్చు. ప్రతి పంటలో కషాయాలకు ప్రాముఖ్యత ఉంటోంది. మిర్చిలో ఆకుముడత తెగుళ్లను నివారించేందుకు అగ్ని అస్త్రం పిచికారీతో పాటు సివిఆర్ పద్ధతిని అనుసరించాలి అంటున్నారు. పెద్ద పురుగులకు బ్రహ్మాస్త్రం, అగ్ని అస్త్రం బాగా పనిచేస్తాయి. దశపత్రి కషాయంలో అగ్ని అస్త్రం కలిపితే ఎలాంటి పురుగైనా నశిస్తోంది. పంటలను చూసి మొక్క దశలను బట్టి అగ్ని అస్త్రాన్ని వాడాలి. చిన్న పంటలకు అగ్ని అస్త్రాన్ని వినియోగించకూడదు.
తెగుళ్ళకు వచ్చేసరికి పుల్లటి మజ్జిగ ఉంది మనకు, ఇంగువ ద్రావణం ఉంది, వావిలా కషాయం ఉంది, కొన్ని కొన్ని దోమపూట అలాంటి వాటికి మారేడు కషాయం ఉంది. ఇలాంటి వాటికన్నీ మేము ఈ కషాయాలు వాడతాం అన్నట్లు. రకరకాల కషాయాలు రకరకాల పద్ధతుల పద్ధతుల ద్వారా వాడుతున్నాం అన్నట్లు. రిజల్ట్స్ బాగానే ఉన్నాయి. పురుగు దీంట్లో పురుగు పోదనే సమస్య ఉత్పన్నం కాదు మనకి. ఇది పురుగు పోతుందో పోదని అనే అనుమానం అవసరం లేదు. మన రిజల్ట్ కళ్ళకు కనబడుతున్నది. ఇరవై నాలుగు గంటలు మనకి ఎటువంటి పురుగు కానీ పోతున్నది అన్నట్లు. దీంతోపాటు మేము పంచగవ్య వాడుతున్నాం. పంచగవ్య పంచగవ్య అనేది బాగా బాగా హెవీ డిస్టెన్స్లో ఉంటుంది. పంచగవ్య అనేది జర కొద్దిగా ప్రకృతి విధానంలో ప్రకృతి విధానంలో కొద్దిగా రేట్ ఎక్కువ అంటే పంచగవ్య మాత్రం ఒకటే, కానీ రేటు దగ్గర రిజల్ట్ మటుకు ఉంటుంది మనకు. వారం వారం రోజులు రిజల్ట్ అనేది మొక్క పచ్చగా అవుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది, బలంగా ఉంటుంది. ఇది ఆల్ ఇన్ వన్ అన్నట్లు అన్ని రకాల తెగుళ్లకు, పురుగు మందులకు, బలానికి బాగా పనిచేస్తుంది. అయితే పంచగవ్య చేసే విధానంలో పంచగవ్య ఏం చేస్తామంటే పది లీటర్ల దేశవాళీ ఆవు పేడ, ఒక కిలో దేశవాళీ ఆవు నెయ్యి తీసుకొని ఉదయం సాయంత్రం మూడు రోజులు బాగా విసకాలి. బాగా మనం చపాతీ పిండి పిసికినట్లు బాగా మూడు రోజులు విసకాలి. పిసికినాక మూడో నాడు ఒక మన వీలు బట్టి వంద లీటర్లు కానీ రెండు వందల లీటర్లు కానీ మనం చేసుకునే విధానాన్ని బట్టి ఒక డ్రమ్ము తీసుకున్నాను. ప్లాస్టిక్ డ్రమ్ము కానీ, మట్టి కుండ కానీ, సిమెంట్ తొట్టి కానీ తీసుకుని దీంట్లో ఈ ఈ పది కేజీల పేడ వేస్తాం నెయ్యి కలిపింది. వేసిన తర్వాత పది లీటర్ల ఆవు మూత్రము, పది లీటర్ల ఆవు పెరుగు, పది లీటర్ల ఆవు పాలు పది లీటర్ల కొబ్బరి నీళ్లు, పది లీటర్ల ఈత కళ్ళు నీళ్లు కలవండి, ఏదైనా సరే ఈత కళ్ళు అయినా సరే తాటి కళ్ళు అయినా సరే. ఈ కళ్ళు ఐదు రకాల పదార్థాలు పది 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 లీటర్ల చొప్పున ఇస్తాము. రెండు డజన్లు బాగా మాగిన అరటి పళ్ళు వేస్తాం దాంట్లో పిసికి బాగా. ఒక మూడు రెండు మూడు కేజీల బెల్లం వేస్తాం దాంట్లో. బెల్లం వేసి కలిపి బాగా తిప్పుతాం అన్నట్లు. ఇది మనకు ఇరవై రోజుల్లో మనకు వాడుకునేకి తయారవుతుంది. పంచగవ్య రిజల్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వాడినంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాడతారు అన్నట్టు, వాడు ఆ రకంగా ఉంటుంది రిజల్ట్. ఇది అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది, బలానికి పనిచేస్తుంది. మోస్ట్గా డ్రిప్ ద్వారా ఇస్తేనేమో బలానికి పనిచేస్తుంది, మన స్ప్రే ద్వారా ఇస్తేనేమో మనకు తెగుళ్ళు తగ్గుతాయి, పురుగు పురుగు ఉధృతి తగ్గుతుంది, మొక్కలు ఆరోగ్యంగా బలంగా ఉంటాయి, ఎటువంటి రోగాలైనా అరికడుతున్నట్టు పంచగవ్య అనేది.
అరటిలో పనామా తెగులు సోకుతోంది. ఈ తెగులును పంచగవ్యతో నివారించవచ్చు. ప్రతి పంటకు పోషకాలు మొక్కలకు అవసరం కాబట్టి ఆ మొక్కలకు పోషకాలను పంచగవ్య ద్వారా అందించవచ్చు.
ఇప్పుడు ముఖ్యంగా అరటికి వచ్చేసరికి అరటికి కొన్ని రకాల పనామా తెగులని ఎర్రగా ఉంటుంది, ఏ ఆకులన్నీ ఎర్రగా అవుతుంటాయి పనామా తెగులని. ఈ పనామా తెగులు ఏం చేస్తామంటే ఈ మనకు పంచగవ్యతో మనకు కంట్రోల్ అవుతుంది బాగా పంచగవ్యతోని. ఇప్పుడు పంచగవ్య డ్రిప్ ద్వారా వేయడం ద్వారా వేరుకుళ్ళు వేరుకుళ్ళు తెగుళ్ళు కూడా చాలా వరకు తగ్గుతున్నాయి మనకు. అయితే ఇదే విధానంలో ప్రతి పంటకు కూడా మనకు మొక్కలు పోషకాలు పోషకాలు సంపూర్ణంగా మొక్కలకు అవసరం కాబట్టి ఆ మొక్కలకు పోషకాలు సరిపోను పంచగవ్య ద్వారా అందించడం జరుగుతున్నది. ఈ కషాయాలతో పాటు ఇప్పుడు ఇప్పుడు కషాయ రూపకంగా పనిచేస్తుంది మనకు పంచగవ్య. పురుగు పురుగులు ఉధృతి తెగుళ్ళ ఉధృతి తగ్గడానికి కూడా మనకు పంచగవ్య పనిచేస్తున్నట్లు. కాబట్టి పంచగవ్య రైతులు వీలైనంత వరకు మనం చేసుకొని వాడుకుంటే చాలా మంచిది. వీలు లేని పరిస్థితుల్లో కొంతమంది తప్పని పరిస్థితుల్లో అవకాశం లేని వాళ్ళు కొనవలసిందే అది. ఇప్పుడు అక్కడక్కడ కొంతమంది రైతు మిత్రులు అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకొని వాడుకుంటే కూడా రిజల్ట్ బాగానే ఉంది.
కేవలం తన పంటల కోసం మాత్రమే కాదు, తోటి రైతుల కోసం కషాయాలను తయారు చేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కషాయాలను సరఫరా చేస్తున్నారు.
ఈ బత్తాయి చెట్లలో మనకు వేరుకుళ్ళు వ్యవస్థ ఎక్కువైంది. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలో, నల్గొండ ప్రాంతాల్లో బత్తాయి మొక్కలు పెద్ద ఎత్తున విస్తరించున్నాయి. బత్తాయికి ఈ బత్తాయికి వేరుకుళ్ళు తెగులయ్యి నీ మొత్తము పదిహేను ఇరవై ఏళ్ళ చెట్లు కూడా నిల్వ నిండిపోతున్నాయి అన్నట్లు. దానికి దానికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఈ ఈ బవేరియా, వట్టిశిల్లం, ట్రైకోడర్మా, మైక్రోజా ఈ నాలుగు అర లీటర్ చొప్పున కలిపి ఇరవై పది లీటర్ల పంచగవ్యలు కలిపి ఎకరాకి ఇస్తామంటే డ్రిప్ ద్వారా పంపిస్తామన్నట్లు. ఖచ్చితంగా వేరుకుళ్ళు వ్యవస్థ ఒక నెల రెండు నెలల కల్లా, వారం రెండు సార్లు ఇవ్వగలిగితే ఒక నెల కల్లా మార్పు అనేది స్పష్టంగా కనబడుతుంది. మొక్కలు ఆరోగ్యంగా బలంగా తయారవుతాయి.
మనం నిత్యం తీసుకునే ఆహారంలో కూరగాయలు ముఖ్యమైనవి. అయితే గత పది సంవత్సరాలుగా కూరగాయల పంటలను వివిధ రకాల తెగుళ్లు, పురుగులు ఆశిస్తున్నాయి. దీంతో దిగుబడులు తగ్గడమే కాక నాణ్యత కూడా దెబ్బతింటుంది. తెగుళ్లు, పురుగుల బారి నుంచి రక్షించుకోవాలంటే తగు చర్యలు తీసుకోవాలంటున్నారు రైతు మనోహరాచారి. వివిధ రకాల కషాయాలతో పాటు నూనె గింజల ద్రావణాలను వినియోగిస్తే మంచి ఫలితాలు ఉంటాయంటున్నారు.
మొదట్లో కూరగాయల్లో తెగుళ్ల సమస్య పెద్దగా ఉండేది కాదు. కాని గత పది సంవత్సరాలుగా ముడత తెగులు పెద్ద సమస్యగా మారింది. ఈ తెగులను నివారించేందుకు కషాయాలతో పాటు నూనె గింజల ద్రావణాలను వినియోగించాలంటున్నారు ఈ రైతు.
వంగ అనేది చాలా పురుగుతో కూడుకున్న పంట. కాయ దశలో వంగకు కొమ్మ తొలుచు పురుగు ఒకటి, కాయ తొలిచే పురుగు ఒకటి, రెండు ముఖ్యమైనవి వంగలు. అయితే ఈ వంగని ఏం చేయాలంటే మనం పెట్టే విధానంలో మార్పు చేయాలి. వంగను మరీ నిన్న రెండు అడుగులకు మూడు అడుగులకు వెడల్పు సాలు కాకుండా కూడా నాలుగు ఐదు అడుగుల సాలు పెట్టుకుంటే మన నల్లరేగడి నేలల్లో, మన మామూలు చిలక నేలలు అయితే నాలుగు అడుగుల వెడల్పు సాళ్ళతో నాలుగు ఇంటూ మూడు కానీ ఐదు ఇంటూ రెండు ఐదు ఇంటూ మూడు కానీ ఆ పదిలు పెట్టుకుంటే ఈ వంగ చెట్లకు అనేది రోగాలు తెగులు బాగా తక్కువ ఉంటాయి. ఈ వంగ కూడా తెగులు వచ్చినప్పుడు మనము దశపర్ణి కషాయము, అగ్నాశ్రము రెండు కలిపి స్ప్రే చేస్తాం. వారంలో రెండు సార్లు స్ప్రే చేసినామంటే కంప్లీట్గా వంగ చెట్లకు బాగా తగ్గుతాయి వంగలు. మనకు దాని నుంచి కూడా మనం లాభాలు పొందవచ్చు.
మిర్చి ఆకుముడత తెగులు తట్టుకోవడం లేదు. కాబట్టి మిర్చి సాగు చేసే ముందే విత్తనాల ఎంపికలో జాగ్రత్తలు వహించాలంటున్నారు. వంగ కాయదశలో కొమ్మ తొలుచు, కాయ తొలుచు సమస్య ఉంటోంది. అందుకని విత్తనం నాటే విధానంలో మార్పులు చేయాలంటున్నారు. చెరుకులో తెగుళ్లు తక్కువ, కానీ పోషకాలు ఎక్కువ అవసరం. అందుకోసం పంచగవ్యతో పాటు జీవామృతం, వేస్ట్ డీకంపోజర్, నూనె గింజల ద్రావణం, ల్యాబ్ను వినియోగించాలంటున్నారు.
చెరుకుల తెగుళ్ళు తక్కువైన పోషకాలు ఎక్కువ అవసరం, బలం ఎక్కువ అవసరం దానికి. ఆ బలం ఏం చేస్తామంటే మేము ఈ పంచగవ్యతో పాటు ఒక మేము మేము వాడే విధానాలు మొత్తం నాలుగైదు రకాలు అయినట్లు. జీవామృతం మొదటిది, రెండోది మరి రెండో వారము వేస్ట్ డీకంపోజరు, మూడో వారం నూనె గింజల ద్రావణము, పంచగవ్య, కోడిపెంట, ల్యాబ్. ల్యాబ్ అనేది తయారు చేస్తే మేము మామూలుగా బియ్యం నీళ్ళతో ల్యాబ్ తయారవుతుంది. ఆ ల్యాబ్ వాడుకుంటే పోషకాలు బాగా వస్తాయి, మొక్కలు ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. రిజల్ట్ ఒక నాలుగైదు రోజుల్లో మనకు రిజల్ట్ వస్తుంది ల్యాబ్ వాడుకుంటే. ల్యాబ్ తయారు చేసే విధానం ఏంటంటే ఒక ఒక కిలో బియ్యాన్ని ఒక లీటర్ నీళ్ళతో కడగాలి బాగా. కడిగి ఆ నీళ్లను మంచిగా శుభ్రమైన పాత్రలో ఐదు రోజులు నీడకు మనము తెల్లటి వస్త్రం కట్టి ఉంచాలి నీడకు. ఐదు రోజుల తర్వాత తీసినాక మనం నాలుగు లీటర్ల పాలు పోయాలి ఈ బియ్యం నీళ్ళలో. పాలు పోసి మళ్ళీ మూత కట్టి పెట్టాలి. మళ్ళీ ఐదో నాడు మనకు తయారవుతుంది. అది ఎకరా మోతాదు వచ్చి ఐదు నుంచి ఆరు వందల ఆరు ఐదు నుంచి ఆరు వందల ఎంఎల్ మాత్రమే వాడాలి ఎకరాకు. ఈ ల్యాబ్ రిజల్ట్ బాగుంది. ఈ తయారై ఈ తయారైన ల్యాబ్ను ఒక పదిహేను ఇరవై కేజీల కోడిపెంట ఒక డ్రమ్ములో పోసి, రెండు వందల లీటర్ల డ్రమ్ములో పోసి ఒక అర లీటరు ల్యాబ్ వేసినామంటే ఒక నాలుగు రోజుల్లో బాగా కోడిపెంట అంతా బాగా డియాక్టివేషన్ అయిపోయి దాంట్లో ఉన్న పదార్థం అంతా నీళ్ళలోకి వస్తుంది. దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. డ్రిప్ ద్వారా పంపించుకున్న ద్వారా కూడా మనకు ఫలితాలు చాలా బాగుంటాయి. ఇట్లా ఈ చెరుకుల ఈ ల్యాబు, కోడిపెంట, నూనె గింజలు, పంచగవ్య ఇలాంటి పదార్థాలు ఇస్తుంటే వారం వారం ఇస్తుంటే చెరుకు పంటకు రసాయనాల మందులు అవసరం లేదు.
ప్రకృతి వ్యవసాయంలో భయపడాల్సిన అవసరం లేదంటున్నారు ఈ రైతు. సత్ఫలితాలు తప్పక వస్తాయి అంటున్నారు. అంతేకాదు, రైతులు అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీని విరివిగా వాడుకొని లాభాలను సాధించాలి అంటున్నారు.
పెరుగుతున్న భూతాపం, వాతావరణ మార్పులకు ప్రస్తుత వ్యవసాయ విధానం ప్రధాన పాత్ర పోషిస్తోంది. విపరీతమైన రసాయనాల వినియోగం వల్ల పర్యావరణమే కాదు, రైతుల ఆరోగ్యము దెబ్బతింటోంది.
రసాయనాల ఎరువుల వాడకం వల్ల రైతులు ప్రాణాంతక వ్యాధుల బారిన పడి చనిపోతున్న సంఘటనలు కోకొల్లలు. అందుకే రైతులు రసాయనాలను వదిలి ప్రకృతి సాగు విధానాలను చేపట్టాలంటున్నారు మనోహరాచారి.
నేటి సమాజంలో ఆహారపు అలవాట్లలో మార్పులు వచ్చాయి. రసాయనిక అవశేషాలు ఉన్న పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటోంది. చిన్న వయసులోనే బీపీ, షుగర్ వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిన వాటిని తినడం వల్ల ఆరోగ్యం లభిస్తోంది. భవిష్యత్తు వారికి ఆరోగ్యకరమైన నేలను అందించిన వారము అవుతామని అంటున్నారు మనోహరచారి. అంతేకాదు, సేంద్రియ విధానంలో పండిన పంటలకు మంచి డిమాండ్ ఉందని, రైతుకు మంచి ధర లభిస్తుంది అంటున్నారు.
ఇప్పుడు రసాయనిక ఎరువులకు ప్రతి సంవత్సరం కొంత డబ్బు కేటాయిస్తారు సబ్సిడీ మీద. దీనికి అలా కేటాయించేస్తారు, ఒకసారి కేటాయిస్తే సరిపోతుంది. ఈ రైతులను ప్రోత్సహించి కషాయాలు ద్రావణాలు తయారు చేసుకునేకి, ఈ జీవామృతాన్ని తయారు చేసుకునేకి మన దేశవాళీ ఒక ఆవును కానీ మనకు దానికి సంబంధించిన సామాగ్రి కానీ ఒకసారి రైతులకు అన్ని అందించారంటే మనకు లక్షల కోట్ల రూపాయల డబ్బు మనకు ఆదా అవుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి. మనం ఎన్ని ఇతరత్ర ఖర్చులు మస్తు పెడుతున్నాం. ఇప్పుడు హాస్పిటల్కి పెద్ద ఎత్తున ప్రభుత్వ ప్రభుత్వాలు ఖర్చు పెడుతున్నాం, ఆరోగ్యశ్రీ అని అది అని ఇది అని పెద్ద ఎత్తున చాలా మంచి పని అది. కానీ ఈ దీనికి ఒకటి ఇచ్చినామంటే వాటికి కూడా బరువు తగ్గుతుంది ప్రభుత్వాలకు, ఆ ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, దేశమంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు మన డబ్బు అనేది మన దగ్గరనే ఉండాలి. ఇప్పుడు ప్రకృతి palekar విధానం కూడా అదే. మనం ఎప్పుడైతే రైతు కుటుంబం ఏది కూడా కొనకుండా వ్యవసాయం చేయగలుగుతాడో అప్పుడు ఖచ్చితంగా రైతు బాగుపడతాడు. ఎటువంటి వస్తువులకు కానీ మనం బయట పోయి విత్తనం కానీ, ఎరువు మందులు కానీ, పురుగు మందులు కానీ ఎటువంటిది మనం బయటికి వెళ్ళి తెచ్చుకోకూడదు. మనం ఇంట్లోనే తయారు చేసుకొని దేశవాళీ విత్తనాలు తయారు చేసుకొని దేశవాళీ విత్తనాలే వాడుకునాలి. అప్పుడు పరిస్థితి భిన్నంగా ఏర్పాటవుతున్నట్లు. ఇదే విధానం ప్రభుత్వం ఆలోచన చేస్తే విదేశాలకు డబ్బు పోదు మనకు, అది ఆ డబ్బు మనకు రైతులకు మనం ఖర్చు పెట్టుకోవచ్చు అన్నట్లు. ఈ ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తే రైతులు చాలా బాగుపడతారు, దేశం కూడా చాలా బాగుంటుంది అన్నట్లు.
రైతు ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే రైతులు సేంద్రియ సాగు విధానాల వైపు అడుగులు వేయాలంటున్నారు ఈ రైతు. ప్రకృతి వ్యవసాయంతో రైతుకు లాభమే తప్ప నష్టం ఏమీ ఉండదంటున్నారు. ప్రభుత్వం కూడా రసాయనాల కోసం సబ్సిడీలు ఇచ్చే కంటే సేంద్రియ సాగును ప్రోత్సహిస్తే రైతులు బాగుపడతారంటున్నారు.
వర్షాకాలం విత్తనాలు వేసుకునే సీజన్ ప్రారంభమవుతున్నది. ఇప్పుడు రైతులకు రైతులు పాటించే జాగ్రత్తలు కొన్ని ముఖ్యంగా ఉన్నాయి. మొట్టమొదటి ఘనజీవామృతం మనం మనం తయారు చేసి పెట్టుకోవాలి. ఘనజీవామృతం ఘనజీవామృతంతో పాటు కూడా వీ వీలున్న రైతులు వరి మాగాణి వేసే రైతులు పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలి. దాంతోపాటు మనకు కోడిపెంట తయారు చేసి పెట్టుకోవాలి. మనము లోపటి మట్టి పై మట్టి కూడా సేకరించి పెట్టుకుంటే కూడా మనకు చాలా రకాల లాభాలు ఉన్నాయి. లోపటి మట్టి పై మట్టి ద్వారా లోపటి మట్టి పై మట్టి చాలా ఉచితంగా జీరో బడ్జెట్ అంటే లోపటి మట్టి పై మట్టితోనే మనం తయారు చేస్తున్నాము. లోపటి పై మట్టి లోపటి మట్టి కొంత పై మట్టి కొంత సేకరించుకొని ఏమన్నా కుప్పేసుకొని ఒక పరదా కప్పినామంటే నీటికి తడవకుండా ఉంటాయి. మనకు వాటి ద్వారా చాలా ఉపయోగాలు ఉంటాయి రైతులు. ఇప్పుడు పంచ ఇప్పుడు అన్ని అన్ని రకాల కషాయాలు ద్రావణాలు ఇప్పుడు తయారు చేసి పెట్టుకుంటే మనకు పంటకాలంలో మనకు అన్ని రకాలుగా పనిచేస్తాయి అన్నట్లు. మనం ఆ రోజే వెతికే అవసరం లేదు. ముందు జాగ్రత్త ముందు జాగ్రత్తగా మనం అన్ని సేకరించి పెట్టుకోవాలి. మనం ఘనజీవామృతం కానీ, దశపండి కషాయము, అగ్నాసురము, పంచగవ్య, కోడిపెంట, లోపటి మట్టి, పై మట్టి, నూనె గింజలు. ఇప్పుడు వేప గింజల సీజన్. వేప గింజలు కొన్ని తెగుళ్ళకు బాగా పనిచేస్తాయి. వేప గింజలు వేప గింజలు మనం ఇప్పుడే సీజన్లో సేకరించి పెట్టుకోవాలి. ఇప్పుడైతే పది రూపాయల కిలో ఉన్నాయి మార్కెట్లో, అప్పటికల్లా మనకి నలభై యాభై రూపాయలు అయితే అన్నట్లు. కానుగ గింజలు, ఆముదాలు ఇవన్నీ సేకరించి పెట్టుకుంటే రైతులు అప్పటికి మనము అన్ని రకాల పంటలు ఇబ్బంది లేకుండా మనం పండించుకోవచ్చు అన్నట్లు. దశపర్ణి కషాయము, అగ్నాశ్రము, బ్రహ్మాస్త్రం ఆరు నెలల వరకు నిలువ ఉంటాయి. పంచగవ్య కూడా ఆరు నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు పంచగవ్య నిలువ ఉంటుంది. ఈ బయోపెస్టిసైడ్స్, బయోకల్చర్స్ కూడా ఆరు నెలల వరకు నిలువ ఉంటాయి. సామాన్య గది ఉష్ణోగ్రతలు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఆరు నెలల నిలువ, ఎటువంటి ప్రమాదం లేకుండా మనకి ఇప్పుడు తయారు చేసి పంటకాలం అయిపోయేంత వరకు మనకు ఉపయోగపడతాయి.
పురుగుమందుల వాడకం వల్ల వాతావరణంతో పాటు రైతు ఆరోగ్యం పాడవుతోంది. ఎన్నో వ్యాధులు వస్తున్నాయి. రైతులు చనిపోతున్నారు. అలాంటి మందులతో వండిన కూరగాయలను రైతుతో పాటు ప్రజలు తింటున్నారు. ఈ విషయాన్ని ప్రతి రైతు గమనించాలి. రసాయనాలను పక్కన పెట్టి సేంద్రియ సాగు వైపు అడుగులు వేయాలి. ఈ ప్రకృతి విధానాలతో రైతులతో పాటు రైతు కుటుంబాలు బాగుంటాయి.
ప్రకృతి సేద్యంతో తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందవచ్చు. రైతులంతా ఈ మార్గాన్ని అనుసరిస్తే సాగుభూమి నిర్వీర్యం కాకుండా కాపాడుకోవచ్చు. ప్రకృతి సిద్ధంగా పండించిన పంటలు ప్రజలకి ఆరోగ్యాన్ని పంచుతాయి. మనతో పాటు భావితరాలు క్షేమంగా ఉండాలంటే ప్రకృతి సేద్యమే ఏకైక మార్గం. అందుకే తన వంతు బాధ్యతగా ఉత్తమ ప్రకృతి రైతుగా పేరు సంపాదించుకున్న తాను రైతులందరినీ ప్రకృతి బాట పట్టేలా చేయడమే తన లక్ష్యమని అంటున్నారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.